తర్వాత ఒకే సిద్ధాంతం, ముఖ్యమంత్రి గారు ఏమి చెప్తే దానికి నేను కట్టుబాటులో భాగంగా మొన్న మా ఇద్దరిని ఒకే వేదిక మీద కూర్చోబెట్టి మీరిద్దరూ ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు ఎంపీగా పోవాలన్నప్పుడు సారు నిర్ణయించిన ప్రకారం Ramasubbareddy గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జమ్మలమడుగు, నన్ను పార్లమెంటు అభ్యర్థిగా పొమ్మని చెప్పినప్పుడు మా కార్యకర్తలు కానీ మీరందరూ కానీ నన్ను సపు సమూలంగా ఒప్పుకునేందుకు మీకందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఒకే ఒకటి, రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే త్రిపుల్ IT, ఇడుపులపాయలో ఉంది triple I T, Indian Institute of Information Technology. కానీ ఇక్కడ మన రాష్ట్రంలో ఐ అంటే ఇండస్ట్రీ అని, ఐ అంటే ఇన్ఫ్రా అని, ఐ అంటే ఇరిగేషన్ అని, టీ అంటే టూరిజం అని, WHO అంటే అక్కడ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. కానీ మన రాష్ట్రంలో డబ్ల్యూ అంటే వెల్ఫేర్, హెల్త్ అంటే హెచ్ అంటే హెల్త్, ఓ అంటే ఓరియంటేషన్. ఈ ఏడు పాయింట్లను కవర్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి బీజేపీ పాలిత రాష్ట్రాల కంటే మన ముఖ్యమంత్రి గారు చేసిన విషయం వాస్తవం కాదో మీరు వాస్తవాలు మాట్లాడమని కోరుతున్నా. నిన్ననే మనకు వైజాగ్లో గమనించండి, మమతా బెనర్జీ గారు కానీ కేజ్రీవాల్ గారు కానీ ఒకే మాట చెప్పినారు, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఇలాంటి నాయకుడు కావాలా. వాళ్ళే గట్టిగా పనిచేస్తారంటే, నేనైతే క్రికెట్ మ్యాచ్లో ఒకటి ఉంది, ఒక మ్యాచ్ గెలిపించినప్పుడు ఛాంపియన్ ఒకరిని సెలెక్ట్ చేస్తే ఆ మ్యాచ్కి అంతా టోటల్ ఒకరిని సెలెక్ట్ చేస్తారు, ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్ అని. మన ముఖ్యమంత్రి గారి పేరు ఈ దేశంలోనే ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్ కాదని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుతున్నా. వాళ్ళిద్దరే సమర్థిస్తే, కానీ పక్క రాష్ట్రం KTR గారు చెప్తున్నారు, మమతా బెనర్జీ, KTR, అఖిలేష్ యాదవ్, మహానుభావుడు మన Jagan ఒకటైతారంట, ఫెడరల్ ఫ్రంట్ అంట. ఆ ఫెడరల్ ఫ్రంట్కు ఫెడరల్ ఉండదు, అంటే చక్రాలు ఉండవు, పడిపోతుంది అది కింద. అది కావాలన్నా అభివృద్ధి చేసే ముఖ్యమంత్రి కావాలన్నా. AP అంటే A for Amaravati, P for Polavaram, రెండు కళ్ళు. అది గర్భస్థ దశలో ఉంది. ఇదే Jagan Mohan reddy గారు వస్తే ఆ శిశువును పిండ దశలోనే పిసికేసే వ్యక్తి అవునా కదా మన Kadapa జిల్లా వాసి. Kadapa జిల్లా వాసులందరం మనం ముక్తకంఠంగా ఒప్పుకోవాలా. అటువంటి దరిద్రపు వ్యక్తి వస్తే ఏమవుతుందో ఆలోచించండి. కోడికత్తి విషయంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఉంటే ఆ కోడికత్తి విషయంలో కోడి పోటు అంటున్నాడు, కత్తిపోటు అని. అది కత్తి ఘాటు. మన Kadapa జిల్లా వాళ్ళకు తెలుసు కత్తిపోటు అంటే కత్తి ఘాటు అంటే. ఓ చిన్నది ఘాటు అయితే మళ్ళీ ఇట్లా నమస్కారం పెట్టుకుంటా పోయి అక్కడ ఎవరో డాక్టర్లు చెప్పినారట, కొంత రెండు రోజులు హాస్పిటల్లో పడుకోమని. పడుకోమన్న తర్వాత ఒక నెల తర్వాత రాష్ట్రపతి గారి దగ్గర పోయి నా పేరు కూడా చెప్తున్నాడు, ఆదినారాయణ రెడ్డికి సంబంధం, యరపతినేని శ్రీనివాసరావుకి సంబంధం, ఏమంటే మీకు అడ్డు వచ్చినాం.
మమ్మల్ని అంతా పొందించాలా, నీ ప్లాన్ అంతా అదే. మొన్న Pulivendula పాపం వివేకానంద రెడ్డి గారు ఎట్లా చచ్చిపోయినాడో అందరికీ తెలుసు, కానీ మా పేరు చెప్పడం మళ్ళీ ముఖ్యమంత్రి గారు, ఆయన కుమారుడు, నేను పోటీ చేసే అభ్యర్థి ఆదినారాయణ రెడ్డిని పాపం అభం శుభమని తెలియని Satish reddy గారు, ఇట్లాంటి వ్యక్తి మన Kadapa జిల్లాకు పుట్టడం న్యాయమా అన్యాయమా? మిమ్మల్ని చప్పట్లు కొట్టి ఆయన అటువంటి వ్యక్తి మనకు వద్దని చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? మనకు స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందంటే అది ఎక్కడ వస్తుంది? ఉండే బ్రహ్మణి ఫ్యాక్టరీని కొంపముంచినాడు గాలి జనార్దన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి. అటువంటి వ్యక్తి కావాలన్నా స్టీల్ ఫ్యాక్టరీ కానీ, సోలార్ కానీ, విండ్ పవర్ కానీ, ఆర్టీపీపీ కానీ, మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నాలుగు సిమెంట్ ఫ్యాక్టరీలు, ఏసీసీ కూడా లైసెన్స్ క్లియర్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి వ్యక్తి కావాలన్నా ఏమీ చేయకుండా ఆయన నోట్లో నుంచి వచ్చేదంతా అబద్ధం. ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉందా అంటే అది ఎక్కడ అనేది ఒకటి నేను చెప్తున్నా. ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీరు కరెంటు ఉందో లేదో ర్యాండంగా చేయండి. కరెంటు ఉంటే మీరు పోతారు, కరెంటు లేకుంటే మేము రాజకీయంగా పోతాం. మీరు పట్టుకుంటే ఉంటే అంటే బతికుంటే మీరు వైఎస్ఆర్ పార్టీ బతుకుతుంది, లేకుండా అంటే మీ పార్టీ కూడా పోతుందని హృదయపూర్వకంగా చెప్తున్నా. అటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటును లేదా యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు వయసు ఉద్యోగస్తులకు పెంచామంటే అది ఉత్తది అనేది. అయ్యా ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసినారంటే అది ఉత్తది అనేది. ఇక్కడ మన జమ్మలమడుగులో కానీ, ఎర్రగుంటలో కానీ, జిల్లాలో కానీ ఇండ్లు కడుతున్నాం, దానికి లోను మాఫీ చేస్తామంటే అది ఉత్తది అనేది. ఇటువంటి అబద్ధాలు చెప్పే వ్యక్తి మన Jagan. జగన్కు ఒకే పేరు చెప్పినా నో నిజం, అదే జగనిజం. ఇటువంటి Jagan కానీ అవినాష్ రెడ్డి గారి గురించి నేను నాకు పోటీ చేసే అభ్యర్థి కాబట్టి ఒకే చెప్తున్నా, ఇంత చేతులు ఎత్తున్నాడు. ఏ రోజు పార్లమెంటుకు పోయేదిలే, ఏ రోజు ఏ ప్రకటన చేసేదిలే. ఐదు కోట్ల రూపాయలు చొప్పున ఐదేళ్ళు తీసుకొని ఆ ఇరవై ఐదు కోట్లు ఎక్కడ పెట్టినాడో మన తాలూకా కానీ మన జిల్లాలో ఎవరికి ఇచ్చాడో చెప్పమని కోరుతున్నా. ఇటువంటి వ్యక్తి కావాలన్నా నేను జమ్మలమడుగు లాంటి అభివృద్ధి అన్ని చోట్ల చేస్తామంటే నాకు అన్ని చోట్ల welcome అంటున్నారు. ఇటువంటి నేను కావాలనో Ramasubbareddy గారు నేను ఇక్కడ ఇద్దరం కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి మా ఇద్దరికి మంచి మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుతూ ముఖ్యమంత్రి గారిని మాట్లాడమని కోరుతున్నా.